Surabhi Devotional ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. హోలీ అనగానే మనకి గుర్తొచ్చేవి రంగులు. హోలీ లేదా ఫెస్టివల్ ఆఫ్ కలర్స్గా పిలువబడే ఈ రంగుల పండుగ రోజున కుటుంబం, స్నేహితులు, సన్నిహితులు ఎంతో ఆనందంగా, సరదాగా ఒకరికొకరు రంగులు పూసుకుంటూ వైభవంగా ఈ పండుగను జరుపుకుంటారు. అయితే ఈ విషయాలు మీకు తెలుసా? హోలీ పండుగను ఎప్పుడు జరుపుకుంటారు? ఎందుకు జరుపుకుంటారు? హోలీ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? హోలీ పండుగ వెనుక ఉన్న అసలు కథ ఏమిటి? ఈ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి? హోలీ పండుగ మనకు ఇచ్చే సందేశం ఏమిటి అనే విషయాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అంశాల కోసం మా Surabhi Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హోలీ పండుగ హిందూ సంప్రదాయాలలో చాలా ముఖ్యమైనది. ఈ పండుగను ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున ఎంతో వైభవంగా జరుపుకుంటారు. స్నేహబంధాలు, ప్రేమ, ఐక్యతకు ఈ హోలీ పండుగ ప్రతీక. హోలీ రోజున మనం శత్రుత్వాలను మరచి అందరినీ స్నేహంతో స్వాగతించాలి. ధర్మం ఎల్లప్పుడూ విజయం సాధిస్తుందని గుర్తు చేసే పండుగ హోలీ పండుగ. ఇది మంచి చెడుపై సాధించిన విజయాన్ని తెలియజేస్తుంది. ఈ రోజున ఆనందం, సంతోషం పంచుకోవాలి. రంగుల మధ్య సరదాగా గడుపుతూ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంతోషంగా ఉంటాము. సమాజంలో స్నేహభావాన్ని పెంచడానికి ఈ హోలీ పండుగ ఎంతో తోడ్పడుతుంది. హోలీ పండుగ వెనుక ఉన్న అసలు కథ ఏమిటంటే, పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. అతనికి ప్రహ్లాదుడు అనే కుమారుడు ఉండేవాడు. ప్రహ్లాదుడు భగవంతుడైన శ్రీ మహావిష్ణువును భక్తితో స్మరిస్తూ ఎల్లప్పుడూ పూజిస్తూ ఉండేవాడు. కానీ తన కుమారుడైన ప్రహ్లాదుడు భక్తితో శ్రీ మహావిష్ణువుని పూజించడం హిరణ్యకశిపుడు సహించలేక విష్ణునామస్మరణ మానుకోమని పలుమార్లు హెచ్చరించాడు. అయినా కూడా ప్రహ్లాదుడు విష్ణువును విడిచిపెట్టలేదు. దీంతో కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు ఎలా అయినా ప్రహ్లాదుణ్ణి శిక్షించాలి, సంహరించాలి అనుకొని తన సోదరి అయిన హోలికకు మంటల్లో కాలిపోని వరం ఉండడం చేత అగ్నిలో హోలిక ఒడిలో ప్రహ్లాదుణ్ణి కూర్చోబెడతాడు. ఆ అగ్నికి ప్రహ్లాదుడు కాలిపోయి మరణిస్తాడు అని భావించగా ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు కావడంతో విష్ణునామస్మరణ చేస్తాడు. శ్రీ మహావిష్ణువు ప్రహ్లాదుడిని రక్షిస్తాడు. హోలిక దహనమైపోతుంది. కావున చెడుపై మంచి గెలిచింది అనే దానికి ప్రతీకగా హోలీని జరుపుకుంటే, హోలిక దహనమైపోయింది కాబట్టి హోలీకి ముందు రోజు హోలికా దహనాన్ని జరుపుకుంటారు. మరొక పురాణం ప్రకారం రాధాకృష్ణులు కూడా తమ స్నేహితులతో కలిసి హోలీని అత్యంత వైభవంగా జరుపుకునేవారు. దీంతో హోలీకి చాలా ప్రాముఖ్యత లభించింది. హోలీ రోజున ముఖ్యంగా శ్రీ మహావిష్ణువును మరియు నరసింహస్వామిని పూజించడం ఎంతో శ్రేయస్కరం. అలాగే కొన్ని ప్రాంతాల్లో కృష్ణ భగవానుణ్ణి కూడా భక్తులు ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ హోలీ పండుగ మనకు ధర్మాన్ని, ఐక్యతను, ఆనందాన్ని నేర్పించే గొప్ప ఉత్సవం. భారతదేశంలోని ప్రతి ప్రాంతంలో హోలీ ఒక్కటే అయినా దాని ఉత్సవాలను జరుపుకునే విధానం భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటుంది. అయితే హోలీ సందేశం మాత్రం మారదు. మానవత్వం, ఐక్యత, ప్రేమ మరియు ఆనందం. మీరు కూడా మీ కుటుంబంతో, స్నేహితులతో కలిసి హోలీని ఆనందంగా జరుపుకోండి. రంగులు స్నేహానికి, ప్రేమకు, సమానత్వానికి ప్రతీక. అందరికీ హోలీ శుభాకాంక్షలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక అంశాల కోసం మా Surabhi Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.